అందరికీ గుడ్ మార్నింగ్. ఏదైతే SSC GDకి సంబంధించి ఏదైతే నోడల్ ఫోర్స్ ITBPకి సంబంధించిందో, సో దానికి ఫిజికల్కి సంబంధించి సిలికాన్ చిప్ మరియు CC కెమెరాలు, సో వీటికంతా ఈ ఇన్స్ట్రుమెంట్స్కి అంతా ఒక ప్రైవేట్ కంపెనీ వాళ్ళకైతే టెండర్లు పాడుతా ఉన్నారు. సో టెండర్లు ఇస్తా మార్చుకుంటూనే ఉన్నారు, డేట్లంతా మార్చుకుంటా మార్చుకుంటా వచ్చి నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ నైట్ వచ్చి ఎవరో ఒక కంపెనీకి అయితే ఫైనలైజ్ చేశారు, ఒక కంపెనీకి అయితే ఇవ్వబోతున్నారు. మొత్తం 4 కంపెనీలు పోటీ పడితే దాంట్లో ఒక కంపెనీ అది తక్కువ రేటు పాడడం వల్ల వాళ్ళకి ఫైనలైజ్ చేశారని చెప్పి ఇన్ఫర్మేషన్ వచ్చింది. నాకు తెలిసి ఒక ఈ వీక్లో ఏదైనా నోటీస్ ఏదైనా రిలీజ్ అయ్యే ఛాన్స్ ఉంది ఫిజికల్కి సంబంధించి కానీ, లేకపోతే జీడీకి సంబంధించి గురించి ఏదైనా నోటీస్ అనేది రిలీజ్ అయ్యే ఛాన్స్ ఉంది. సో నెక్స్ట్ వచ్చి ఫిజికల్కి సంబంధించి నెక్స్ట్ మంత్లోనే మీకు జూలై నెలలోనే ఫిజికల్ అనేది ఉండబోతుంది. ఖచ్చితంగా సౌత్లో మాత్రం ఖచ్చితంగా రోడ్ల మీదే ఉంటుంది, గ్రౌండ్ అయితే చెప్పలేము, ఎందుకంటే వర్షాలు వస్తున్నాయి కాబట్టి. సో గ్రౌండ్లో అయితే పెట్టకపోవచ్చు. నార్త్ సైడ్లో అయితే మాత్రం ఖచ్చితంగా గ్రౌండ్లో ఉంటాయి, ఎందుకంటే వాళ్ళు రూల్ అనేది పాటిస్తున్నారు. సో ఆల్రెడీ వాళ్ళు గైడ్లైన్స్ ఇచ్చినారు కాబట్టి ఖచ్చితంగా గ్రౌండ్లోనే పెడతామని చెప్పి, సో ఖచ్చితంగా నార్త్ సైడ్ పూర్తి గ్రౌండ్లోనే ఉంటాయి. మరి సౌత్ సైడ్లో మాత్రం ఖచ్చితంగా రోడ్లో ఉంటాయని చెప్పి నేను అనుకుంటున్నాను, ఎందుకంటే ఈ వర్షాల్లో గ్రౌండ్లో పడిపోతారు. సో అందుకోసం వాళ్ళు గ్రౌండ్లో పెట్టకపోవచ్చు. సో ఈ నెక్స్ట్ మంత్ థర్డ్ వీక్ కానీ ఫోర్త్ వీక్ కానీ మీకు ఫిజికల్ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఈ రిజల్ట్స్కి సంబంధించి ఈ 2-3 రోజుల్లోనే మీకు ఏదైనా అప్డేట్ వస్తుంది ఖచ్చితంగా. సో టెక్నికల్ ప్రాబ్లం లేకపోతే సడన్గా మీకు రిజల్ట్స్ అనేది రిలీజ్ చేస్తారు, మీరు చూస్తారు కూడా. సో ఫిజికల్ అనేది నెక్స్ట్ మంత్లో ఎలాగో స్టార్ట్ అవుతుంది ఖచ్చితంగా. సో నెక్స్ట్ మంత్లో స్టార్ట్ అవుతుంది, స్టార్ట్ అయ్యి అవతల మంత్ ఆగస్ట్ ఫస్ట్ వీక్ కానీ అలా మధ్యలో అటు ఇటు మీకు ఫిజికల్ అనేది పూర్తిగా కంప్లీట్ అయిపోతుంది. సో నెక్స్ట్ నోటిఫికేషన్ వచ్చే నోటిఫికేషన్ కూడా ఎలాంటి ప్రాబ్లం లేదు, ఖచ్చితంగా నెక్స్ట్ నోటిఫికేషన్ కూడా అటు ఇటు ఒకరోజు అటు ఇటు అయినా సరే నోటిఫికేషన్ అనేది మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఆగదు. నోటిఫికేషన్ అనేది నెక్స్ట్ నోటిఫికేషన్ కూడా 100% నోటిఫికేషన్ అనేది వస్తుంది ఖచ్చితంగా. సో ఎవరైతే అమ్మాయిలు కావచ్చు అబ్బాయిలు కావచ్చు ఎవరైనా, సో ఖచ్చితంగా ఇప్పుడు దగ్గరకు వచ్చేసింది ఇంకా ఆల్రెడీ. సో ప్రతి ఒక్కరు ప్రాక్టీస్ చేస్తుంటారు, ఎందుకంటే చాలా గ్యాప్ దొరికింది, చాలా టైం దొరికింది, కాంపిటీషన్ హెవీగా ఉంటుంది ఖచ్చితంగా. సో ఎందుకంటే రన్నింగ్ రాని వాళ్ళు కూడా రన్నింగ్ ఇన్ని రోజులు ప్రాక్టీస్ చేస్తుంటారు. సో ప్రాక్టీస్ చేసినప్పుడు ప్రతి ఒక్కరు క్వాలిఫై అవుతారు ఖచ్చితంగా. సో ఎవరైతే మెజారిటీ మార్క్స్ వచ్చినాయో వాళ్ళు క్వాలిఫై ఎక్కువగా జాబులు వచ్చే ఛాన్స్ ఉంది కాబట్టి. సో ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు ఫెయిల్ అయిపోతుంటారు. సో ఎవరైతే ఆ ఎక్కువ మార్క్స్ 100 దాటిన వాళ్ళు చాలామందిని చూశాను నేను, చాలా నోటిఫికేషన్ నుంచి, ఇది 5వ నోటిఫికేషన్ నేను చూడడం. సో చాలామందిని చూశాను అనమాట. ఎవరైతే 120లు 130లు 110లు ఇలా వచ్చింటాయో వాళ్ళు ఫిజికల్ ఆడ 5 km ఒక రౌండ్ కూడా పరిగెత్తారు, రెండో రౌండ్కే నిలిచిపోతారు అనమాట. ఏమంటే సరైన ప్రాక్టీస్ చేయకపోవడం, నెగ్లిజెన్సీ, బద్ధకం అనమాట. ఫుల్ బద్ధకంతో ఉంటారు, ఏముందిలే చేసేద్దాంలే ఇలాంటి నెగ్లెక్ట్ చేసుకుంటూ ఉంటారు. సో అలా ఫెయిల్ అయిపోతారు, వచ్చేస్తారు. సో ఎవరైతే మీడియం మార్కులో బార్డర్లో ఉంటారో వాళ్ళు భయం భయంతో టెన్షన్తో పరిగెడతారు, బాగా ప్రాక్టీస్ చేస్తారు, వాళ్ళే ఫైనల్ స్టేజ్కి వెళ్తారు, వాళ్ళే జాబులు సెలెక్ట్ అవుతారనమాట. సో మీకు టాప్ మార్కులు ఎవరికైతే వచ్చినాయో మీరు బాగా ప్రాక్టీస్ చేస్తేనే ఆ కింది వాళ్ళతో మీరు పోటీ పడగలరు. మీరు కానీ సరిగా ప్రాక్టీస్ చేయలేదంటే మీరు ఫెయిల్ అయ్యి ఇంటికి వస్తారు, ఆ కింది వాళ్ళు పైకి పోతారనమాట. సో SSC GD అనేది ఎలా నుంచి ఎలా మలుపులు తిరుగుతుందో ఎవరికి తెలియదు అనమాట. ఎట్లంటే అట్లా తిరుగుతుంది. సో జీడీకి సంబంధించిన రిజల్ట్స్ ఒక 2-3 రోజుల్లోనే మీరు చూస్తారు. రిజల్ట్స్కి సంబంధించి యొక్క అప్డేట్ ఏదైనా వస్తుంది ఖచ్చితంగా. వాళ్ళకి ఖచ్చితంగా టెక్నికల్ ప్రాబ్లం లేకపోతే ఖచ్చితంగా ఈ 2-3 రోజుల్లోనే మీకు ఖచ్చితంగా జీడీ రిజల్ట్స్ సంబంధించి అప్డేట్ అనేది ఖచ్చితంగా వస్తుంది. వాళ్ళ ప్రైవేట్ కంపెనీ అనేది ఒకటి డిసైడ్ చేశారంటే వాళ్ళకి ఇచ్చేయాలని చెప్పి. సో ఎందుకంటే మాటి మాటికి పోస్ట్ పోన్ చేయడం వల్ల ఒకరైతే తక్కువ రేటు పాడినారు వాళ్ళకి ఇచ్చేయాలని చెప్పి ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. సో నాకు తెలిసి ఇంకా పోస్ట్ పోన్ ఉండవు, వాళ్ళకి ఇచ్చేస్తారు ఖచ్చితంగా. సో రాత్రి నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ అది. సో మీకు నెక్స్ట్ మంత్లో ఈ ట్రేడ్స్మెన్ కంప్లీట్ అవ్వగానే, ఎందుకంటే ట్రేడ్స్మెన్ జీడీ రెండు సిఆర్పిఎఫ్ సెంటర్లో కూడా ఫిజికల్ అనేది జరగాలి. సో ట్రేడ్స్మెన్ జీడీ రెండు ఫిజికల్ ఒకేసారి కలిపి చేయరు. సో ఇప్పుడు ఎందుకంటే ఆల్రెడీ ట్రేడ్స్మెన్ అడ్మిట్ కార్డులు కూడా రిలీజ్ చేయన్నారు కాబట్టి నేను ఆల్రెడీ ఒకసారి మీకు చెప్పాను, ట్రేడ్స్మెన్ ముందు జరగచ్చు, జీడీ వెనకాల జరగచ్చు అని చెప్పి ఈ మధ్య మొన్న చెప్పాను వీడియోలో. సో ఆ అడ్మిట్ కార్డులు అనేది రిలీజ్ అయింది. మీకు ఆల్రెడీ నేను లింక్ పెట్టాను, ఫస్ట్ అప్డేట్ ఇచ్చాను, మీరు చూసే ఉంటారు. సో టెలిగ్రామ్ ఛానల్లో. సో ఎవరెవరైతే డౌన్లోడ్ చేసుకున్నారో డౌన్లోడ్ చేసుకుని ఉంటారు మ్యాక్సిమం నాకు తెలిసి అందరూ. సో ఈ ట్రేడ్స్మెన్కి సంబంధించి ఫిజికల్ కంప్లీట్ అయిన తర్వాత జీడీ అనేది జరుగుతుంది. సో ఎందుకంటే అన్ని సెంటర్లు సిఆర్పిఎఫ్ సెంటర్లో ట్రేడ్స్మెన్ జరుగుతుంది. సో ఇప్పుడు జీడీ కూడా సిఆర్పిఎఫ్ సెంటర్లో కూడా జరుగుతాయి. సో రెండింటిని మిక్స్ చేసి జరపరు కాబట్టి ట్రేడ్స్మెన్ కంప్లీట్ అయిన తర్వాత జీడీ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఎందుకంటే జీడీ అనేది లేట్ అయ్యే ప్రాసెస్, పోస్టులు వేకెన్సీస్ అనేది పెంచేశాడు. పెంచుకున్నా ఉంటే తగ్గొట్టేసి ఉంటాడు ఈజీగా, 10-15 రోజుల్లో తగ్గొట్టుండొచ్చు ఈజీగా. ఎందుకంటే ఆ 2 లక్షల సంథింగ్ పోస్ట్ రెండు కాంపిటీషన్ అనేది 2 లక్షల మంది ఉంటారు. 26,000 ఇంటూ 8 వేసుకున్నా సరే 2 లక్షల 2.5 లక్షల మధ్యలో వచ్చి ఉంటారు. కానీ ఇప్పుడేముంటుంది 46,000 అయింది. 46,000 ఇంటూ 8 వేసుకున్నా సరే దగ్గర దగ్గర 3,78,000 సంథింగ్ వస్తుంది. కావాలంటే మీరు కౌంట్ చేసి చూడొచ్చు. సో 3,78,000 సంథింగ్ కౌంట్ వస్తుంది అనమాట. సో అంతమందిని చేయాలంటే మినిమం ఒక 20-25 రోజులు అన్న పడుతుంది, అంత త్వరగా కంప్లీట్ అవుతుంది అనమాట. ఒక బ్యాచ్కి 50 మందినో లేకపోతే 100 మందినో, అది బ్యాచ్ అని చెప్పలేము, సెంటర్ని బట్టి ఉంటుంది. ఒక సెంటర్లో ఉన్న ఆఫీసరు 50 మందిని మంచోడైతే 50 మందినే వదులుతాడు. లేదు కొంచెం డిఫికల్ట్ పర్సన్, కొంచెం హార్డ్ పర్సన్ అలా ఉన్నాడు అనుకోండి, 100 మందిని 170 మంది 150 180 మందిని వదులుతారు. సో వాళ్ళు వదులుతారు. దాంట్లో 10 మందో 15 మందో పాస్ అవుతారు, మిగతా అందరూ ఫెయిల్ అయిపోతారు అనమాట. ఎవరైతే రన్నింగ్ అనేది హార్డ్ వర్క్ కాదు చేయాల్సింది, స్మార్ట్ వర్క్ అనమాట. ఎవరైతే స్మార్ట్ వర్క్ చేస్తారో వాళ్ళు ఈజీగా రన్నింగ్ క్వాలిఫై అవుతారు. ఎవరైతే ఎడ్డి మడ్డిగా తెలియకుండా ఎలా పడితే అలా రన్నింగ్ పరిగెత్తే ఫెయిల్ అయిపోతారు అనమాట. సో దాన్ని చూసుకొని ఇప్పుడు మాత్రం బాగా హార్డ్గా ప్రాక్టీస్ చేయండి. అక్కడ మీరు ఎలా ఏం చేసి అక్కడ మైండ్ గేమ్ ఎలా ఆడితే మీరు ఈజీగా పాస్ అవ్వచ్చు అనే దాన్ని మీరు రన్నింగ్ పోయే ముందు ఒక 4-5 రోజుల ముందు, ఇప్పుడు అవసరం లేదు దాని గురించి, 4-5 రోజులు లేదా 2-3 రోజుల కంటే ముందుగా నేను చెప్తాను. నేను చెప్పింది చెప్పినట్టుగా ఫాలో అవ్వండి. మీరు కానీ ఫెయిల్ అయితే అప్పుడు అడగండి.
100% మీరు పాస్ అయిపోవచ్చు అనమాట. సో ఆ టెక్నిక్ అనేది అక్కడ ఉపయోగిస్తే ఈజీగా మీరు అనేది పాస్ అవుతారు. సో ఖచ్చితంగా ఎవరైతే ఫిజికల్ భయపడుతున్నారో ఖచ్చితంగా 2 పూట్ల ప్రాక్టీస్ చేయండి, పొద్దున్నే ప్రాక్టీస్ చేయండి, సాయంత్రం ప్రాక్టీస్ చేయండి. ఎవరైతే లేదు నేను పాస్ అవుతాను, నాకు అంత కెపాసిటీ ఉంది అనుకున్న వాళ్ళు, ఆర్పిఎఫ్ ఉన్నది, ఎన్టీపీసీ రాబోతుంది, గ్రూప్ డి వస్తుంది, సో బాగా చదువుకోండి. సో నా జీడీ ట్రైనింగ్ చాలా హార్డ్గా ఉంటుంది, కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. సో నేను అలాంటి హార్డ్ నేను చేయలేను అనే ఆలోచన మీకు ఉంటే నేను ముందుగా ఓపెన్గా చెప్తాను, చాలా హార్డ్గా ఉంటుంది, చాలా కష్టంగా ఉంటుంది. సో అలా తట్టుకున్న నాటు బ్యాచే పనికి వస్తుంది ఇక్కడ. సో అలా దాన్ని ఏమంటారంటే నార్మల్గా ఇంటికాడ ఏదో స్మూత్గా ఉంటే అలాంటి వాళ్ళు ఇక్కడ సెట్ కారు, కొంచెం నాటు రకం వాళ్ళే కొంచెం సెట్ అవుతారనమాట ఈ జాబులకి. అంత లేదు మేము సాఫ్ట్గా ఉండగలము, మేము ఏదైనా వేరే చేసుకుంటాం అనుకుంటే హాయిగా జీడీకి రావద్దండి, రైల్వేలు ఉన్నాయి కాబట్టి వాటి కోసం ట్రై చేసుకోండి. ఇప్పుడు ఎంటీఎస్ ఈరోజు రేపు నోటిఫికేషన్ రిలీజ్ అవుతుంది, సిజిఎల్ పడింది, ఎంటీఎస్ నోటిఫికేషన్ కూడా ఫస్ట్ అప్డేట్ నేనే ఇస్తాను, మీరు చూస్తారు కూడా. సో వాటికి చదువు బాగా చదవాలి, అయితే అర్థమెటిక్ రీజనింగ్ బాగా చేస్తే సిహెచ్ఎస్ఎల్ ఎంటీఎస్ కొట్టచ్చు ఈజీగా. సో వాటికి ప్రాక్టీస్ చేసుకుని హాయిగా ఉండండి. ఊరికి అనవసరం ట్రైనింగ్ సెంటర్కి వచ్చేసి అక్కడ కష్టం అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయేదానికంటే ఇప్పుడే మధ్యలో నుంచే క్విట్ అయిపోతే ఏ బాధ ఉండదు, ఇంకొకరికి అవకాశం అనేది దొరుకుతుంది అనమాట. సో దాన్ని చూసుకొని బాగా రన్నింగ్ అనేది ప్రాక్టీస్ చేయండి. నెక్స్ట్ మంత్లో మీకు ఫిజికల్ అనేది ఉండబోతుంది. సో జీడీ రిజల్ట్స్కి సంబంధించి అప్డేట్ మీరు అడగాల్సిన పనిలే, అప్డేట్ నేనే ఇస్తాను. సో ఇది దీనికి సంబంధించి యొక్క update. So thank you so much. జై హింద్. ఇంకోటి చెప్పడం మర్చిపోయాను, ఏమంటే ఐటీబీపీ వాళ్ళు మన ముందు సిపిఓ కూడా ఇలాగే సిలికాన్ చిప్పులు ఇలా పెట్టి చేశారు వాళ్ళు సీసీ కెమెరాల ద్వారా. సో వాళ్ళు చేసేది లేటు, ఎలాగంటే వాళ్ళు చేసే ప్రాసెస్ అనేది లేటు, జరిగేది లేట్ అనమాట. ఒకసారి మొదలైంది అనుకోండి యమా స్పీడ్లో పరిగెడుతుంది అనమాట. సో ఈ రోజు నాటికి పూర్తిగా వాళ్ళు కంప్లీట్ అయిపోయింది. ఎవరికో ఇచ్చేసినారు, కంపెనీ పేరు ఎవరికో తెలియదు ఆ కంపెనీ పేరు నాకు. సో ఇచ్చేసినారు ఎవరికో వాళ్ళకి. సో వాళ్ళు ఇంకా ఇన్స్ట్రుమెంట్స్ అంతా వీళ్ళకి ఇస్తారు. వీళ్ళు ఇచ్చిన వెంటనే ఇంకా ఫిజికల్ స్టార్ట్ అవుతుంది. నాకు తెలిసి ఈ పూర్తి కంప్లీట్ అయ్యిందని తెలిసి నాకు తెలిసి ఐటీబీపీ ఈ రోజే రేపో వాళ్ళకి పంపిస్తుంది, ఎస్ఎస్సి వెబ్సైట్ వాళ్ళకి పంపిస్తుంది, ఏదైనా మాకు కంప్లీట్ అయిపోయింది మీరు రిజల్ట్స్ ఇచ్చుకోవచ్చు అని చెప్పి. వాళ్ళు ఏం చేస్తారంటే ఇంకా రిజల్ట్స్ ఇస్తారు, ఇంకా ఎస్ఎస్సి వాళ్ళు రిజల్ట్స్ ఇస్తారు. ఈ టెండర్ వల్లనే వాళ్ళు పెండింగ్లో పెట్టుకున్నారు. మాది కంప్లీట్ అయిపోయిందని చెప్పినారంటే ఇంకా వాళ్ళు రిజల్ట్స్ రిలీజ్ చేస్తారు. రిలీజ్ చేసిన తర్వాత వీళ్ళు ఐటీబీపీనో నా తెలిసి 99% ఐటీబీపీ నోటీస్ రిలీజ్ చేయాలా, ఎందుకంటే వీళ్ళే కాబట్టి నోడల్ ఎత్తుకోండి, లేదా సిఆర్పీ పైన నోటీస్ రిలీజ్ చేయాలా. ఈ రెండింటిలో ఎవరో ఒకరు ఖచ్చితంగా చేస్తారు. సో ఎందుకంటే వీళ్ళు చెప్పడం ఆలస్యం, వీళ్ళు చెప్తే వాళ్ళు రిజల్ట్స్ రెడీ చేసుకున్నారు ఎస్ఎస్సి వాళ్ళు. వీళ్ళు చెప్పినారంటే మాది కంప్లీట్ అయిపోయిన ప్రాసెస్ అంటే ఇంకా వాళ్ళు ఎస్ఎస్సి వాళ్ళు స్టార్ట్ చేస్తారు అనమాట. సో దాన్ని చూసుకొని కొంచెం బాగా గట్టిగా ప్రాక్టీస్ చేయండి, ఇబ్బంది పడతారు మళ్ళీ. సో నెగ్లెక్ట్ చేసుకుని రిజల్ట్స్ వచ్చిన తర్వాత నేను పరిగెడతాను అనుకుంటే ఫెయిల్ అయిపోతారు. నీ కళ్ళ ముందర నీ చుట్టుపక్కల ఉండే వాడు ఒకటి పాస్ అవుతాడు, వాడు ఉద్యోగం కొడతాడు, వాడు జాబ్కి వెళ్తాడు, అప్పుడు చూసుకొని ఆడేస్తారనమాట. సో ఆ సిచ్యువేషన్ వస్తుంది కాబట్టి జాగ్రత్తగా చూసుకొని బాగా గట్టిగా అనేది రన్నింగ్ ప్రాక్టీస్ చేయండి. జై హింద్.